What about KCR next step అంటే what about KCR next step అనుకోవచ్చు. అంటే కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెడతాడు అనుకోవచ్చా, లేదంటే అసెంబ్లీలో అడుగు పెట్టకుండా పార్లమెంటుకు వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తాడా, లేకపోతే మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం చేసే కుట్ర ఏమైనా జరగబోతుందా?
జరగాల్సిన నష్టం కష్టం అన్నీ జరిగిపోయినాయి కేసీఆర్కి. నాకు తెలిసి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టకపోవచ్చు. మార్చిలో ఎలక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు. మరి ఆయన డెఫినెట్గా ఎంపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మెదక్ నుంచి అని బయట ప్రెడిక్షన్ అవుతూ ఉంది, కానీ కరీంనగర్ నుండి వస్తుండొచ్చు. సోనియా గాంధీ గారు మెదక్ నుంచి పోటీ చేసేటట్టయితే కేసీఆర్ చేయరు, మెదక్ నుండి చేస్తారు. లేని పక్షంలో సోనియా గాంధీ గారు మెదక్ నుండి వస్తే, ఖమ్మం మెదక్ అని అట్లా నడుస్తుంది, నల్గొండ అని, మరి కరీంనగర్ నుంచి చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఉద్యమం మొదలుపెట్టింది, ఉద్యమ ఖిల్లా కరీంనగర్, తను ఫస్ట్ ఎంపీ ఉంది కూడా కరీంనగరే కాబట్టి కరీంనగర్ నుంచి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. డెఫినెట్గా ఆయన అసెంబ్లీకి రావడానికే ఇష్టపడరు. ఎందుకంటే అసెంబ్లీలోకే రేవంత్ అన్న మొహమే చూడొద్దు అనుకున్న ఆయన గతంలో ఆయన సీట్లో రేవంత్ అన్నను చూసి ఆయన ఏమాత్రం డైజెస్ట్ చేసుకోరు. అంటే గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో ఈయన వివిధ హోదాల్లో అదే అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి అప్పుడు జరిగిన పరిణామాలు, ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీలో ఉంటే ఏం జరగబోతుంది అనేది నాకు చాలా బాగా తెలుసు కాబట్టి అది ఫేస్ చేయడం ఆయన ఇష్టపడరు.
అంటే ప్రస్తుతం అంటే ఇప్పుడున్న పరిస్థితులలో వీటన్నిటిని తట్టుకోవాలంటే ఈ కోటరీ ఇదంతా నష్టం వాటిల్లింది కాబట్టి ఒక విధంగా ఆలోచించిన కేసీఆర్ ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే ఒక ప్రచారం కొనసాగిన నేపథ్యంలో ఇండియా కూటమిలో చేరి అవసరమైతే సోనియా గాంధీ ఒప్పుకుంటే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తా అనే ఆలోచన ఒకటి వచ్చినట్టుగా సమాచారం. దీనిపైన మీ కామెంట్ ఏమనుకోవచ్చు?
నేను ఇందాకే చెప్పాను కదండి, ఆయన ఎప్పుడైతే స్టేట్ డిక్లేర్ చేశారో సోనియా మేడము, అప్పుడు నాకు ఓన్లీ ముఖ్యమంత్రి ఇవ్వండి, నేను పార్టీని మెర్జీ చేస్తా అంటే వీళ్ళే ఒప్పుకోలేదు. పార్టీలు ఉన్న వాళ్ళు, కీ రోల్ ప్లే చేసిన వాళ్ళు 2018లో వీళ్ళే ఒప్పుకోలేదు. ఇంకా ఇప్పుడు ఆయన మెర్జీ చేస్తా అన్న వీళ్ళు ఒప్పుకుంటారని నేనైతే అనుకోను. అయినా కూడా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారైనా మరి తెచ్చినా అని చెప్పుకుంటున్న నేనైనా ఈరోజు అవినీతి పరుణ్ణి అవినీతి కుటుంబము అనే విధంగా చేసింది ఈ కోటరే కాబట్టి ఇప్పటికైనా ఆయన కళ్ళు తెరుచుకొని ఏదైతే అదైంది ప్రాయచిత్తం చేసుకుంటే ప్రజలకు కనీసం వాళ్లకు క్షమాపణ చెప్పలేకపోయినా కానీ ప్రాయచిత్తం చేసుకునే విధంగా స్టేట్మెంట్స్ అయితే ఇస్తున్నారు కదా, నేను మళ్ళీ వస్తా గజ్వేల్ అందుబాటులో ఉంటా, క్యాంప్ ఆఫీస్కి రంగులు వేయండి అని. మరి గజ్వేల్ ప్రజలకు తన నియోజకవర్గం అని ఎట్లా అందుబాటులో ఉంటా అన్నారో, మొట్టమొదటి ఉద్యమకారులు ఉన్న టీఆర్ఎస్ పార్టీకి దూరమైన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా ఆయన దగ్గరకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే చరిత్ర క్షమించదు. ఇంకా కూడా ఈ కోటరికి భయపడి ఇంకా ఈ కోటరి మైఫిల్లోనే నేను ఉంటా అని అంటే అది కరెక్ట్ కాదు. అట్లాగే ఏదో రకంగా ఇండియా కూటంలో పోతారా, లేకుంటే డైరెక్ట్ సోనియా గాంధీ గారి దగ్గరికి గతంలో ఎట్లా పోయినరో మళ్ళీ అట్లా అపాయింట్మెంట్ అడుక్కొని పోతారా, పోయి తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియమ్మకు డెఫినెట్గా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నా ప్రమేయం డైరెక్ట్ లేకపోయినా కూడా మెర్జు చేయడానికి ఎందుకు ఎవరి వల్ల చేయలేకపోయినా ఏంది అనేది ఆయన ఇచ్చిన తల్లికి చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లా చెప్పితేనన్నా కొంచెం ప్రాయచితం జరిగినట్టు ఉంటుంది, ప్రజలు కూడా క్షమిస్తారు. ముఖ్యంగా సోనియా గాంధీ గారు కూడా పెద్ద మనసు చేసుకొని మరి ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయండి అని ఆమె అంటారు కావచ్చు. పార్టీల మరి విలీనం చేస్తా అంటే ఒప్పుకుంటారో లేదో, కలిసి పనిచేస్తామంటే ఒప్పుకుంటారో లేదో, ఎందుకంటే కన్ను మిన్ను కన రాకుండా అసలు రాహుల్ గాంధీ గారు కానివ్వండి, సోనియా గాంధీ గారిని కానివ్వండి, ఎట్టు పడితే మాట్లాడిండ్రు.
అయినా కూడా రాహుల్ గాంధీ మీరు వెళ్ళి పరామర్శించండి అని చెప్పేసి రేవంత్ రెడ్డికి చెప్పిండు కదా ఆల్రెడీ.
అదే అది వాళ్ళ ఏంటి వాళ్ళ వ్యక్తిత్వం చూపిస్తున్నది అక్కడ. త్యాగాల కుటుంబం, త్యాగాలు చేసిన వాళ్లకు ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరామర్శించడానికి వెళ్ళు అని మరీ చెప్పిండ్రు అంటే వాళ్ళ వ్యక్తిత్వం ఏ స్థాయిలో ఉందండి.
ఓకే.
ఇక్కడ అది ఇంపార్టెంట్, స్థాయిలు ఇంపార్టెంట్ కాదు. కానీ ఈరోజు చెప్పిన రాహుల్ గాంధీ గారి వ్యక్తిత్వం ఆకాశాన్ని అంటితే వీళ్ళ వ్యవహారం పాతాళంలో ఉన్నట్టు జరిగి మొన్నటి వరకు. వెళ్ళి చూసిరమ్మని రేవంత్ రెడ్డి గారికి అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో చూసిరమ్మన్న రాహుల్ గాంధీ గారినే రాహుల్ గాంధీ అన్నట్టు ఆయన టూరిస్ట్ అని అదని ఇదని అడ్డమైన మాటలు మాట్లాడిండ్రు. అది ఏమన్నా మాట్లాడాల్సిందేనా? ఇప్పుడు వీళ్ళ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారు? ఆ మాట్లాడిన మూతులు నోరులు ఏడ పెట్టుకుంటారు?
అంటే ఇప్పుడు చివరగా అంటే మీరు వాళ్ళకు సూచించేది ఈ కోటరికి కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, ఇప్పుడు మీరు అంటే మీకున్న అనుభవంతో మీకు అంటే మీ బాబాయ్ అనుకున్నా కానీ అంటే ఏం సూచించదలుచుకున్నారు ఇప్పుడు ఈ స్టెప్లో మీరు ఏం సూచించదలుచుకున్నారు?
ఇప్పుడు ఇందాక మీరు అడిగినప్పుడే చెప్పాను, ఇప్పటికైనా ఆ కోటరీ నుంచి బయటికి వచ్చేసి మనం 2 టర్ములు ముఖ్యమంత్రి కేసీఆర్ అనే వ్యక్తిని 2 టర్ములు ముఖ్యమంత్రి ఉన్నానంటే కేవలం సోనియా గాంధీ గారి వల్లనే తెలంగాణ సాధ్యమైంది. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం వల్లనే మీరు ముఖ్యమంత్రిగా ఉండడం సాధ్యమైంది. కాబట్టి ఆ తల్లికి వెళ్ళి, తెలంగాణ ఇచ్చిన ఆ తల్లికి వెళ్ళి క్షమాపణలు అడిగి విలీనం చేస్తారా చేయరా వెనుక సీరి, కానీ క్షమాపణ చెప్తేనన్నా కొంతలో కొంత తెలంగాణ ప్రజలు ఈ అప్పుల కుప్పైన రాష్ట్రాన్ని మళ్ళీ మోసే నెత్తి మీద మోసే అవసరం ప్రజలకు ఉంది. కాబట్టి ఆ ప్రజలు కొంచెంలో కొంచెమైనా క్షమిస్తారు. ఇప్పటికి కూడా కోటరీ ముఖ్యం కాదు, కుటుంబం ముఖ్యం కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా అయినా, ఒక పార్టీ అధ్యక్షునిగా అయినా, ఉద్యమకారునిగా అయినా ప్రజల పక్షాన మీరు ఇప్పటికైనా ప్రజల పక్షాన ఉండాలి. కుటుంబం పక్షం, కోటరీ పక్షం ఉండకుండా వాటినన్నిటిని ఆ కంచెలను దాటుకొని బయటికి వచ్చి ఇప్పటికైనా జరిగిపోయిన నష్టాన్ని, పూడ్చలేని నష్టం జరిగింది, కానీ క్షమాపణ కోరుకుంటేనన్నా కొంచెంలో కొంచెం ప్రజలు కేసీఆర్ గారిని ఆదరిస్తారు.